నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. 6వ తేదీ ఫిబ్రవరి 2024 మంగళవారం నాటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. ముందుగా మేషరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉందో చూద్దాం. ఈ రాశి వారు వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అవసరానికి దగ్గరి బంధువుల నుండి ధన సహాయం అందుతుంది. రాజకీయ ప్రముఖుల నుండి అందిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. తర్వాత వృషభ రాశి. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికమవుతుంది. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. కుటుంబ సభ్యులతో విభేదాలు తలెత్తుతాయి. చేపట్టిన పనులు శ్రమాధిక్యతతో కానీ పూర్తి కావు. ఆర్థికంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ రాశి వారు అనుకువగా ఉండటం మంచిది. తర్వాత మిథున రాశి. ఈ రాశి వారికి బంధుమిత్రులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆలోచించి ముందుకు సాగడం మంచిది. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు ఫలించవు. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. నూతన వ్యాపారాలు ప్రారంభ ప్రయత్నాలు విఫలమవుతాయి. ఆధ్యాత్మిక చింతన చేయటం మంచిది. తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ రాశి విద్యార్థులు కష్టానికి తగిన ఫలితం పొందుతారు. జీవిత భాగస్వామి సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. చిన్ననాటి మిత్రుల నుండి విలువైన వస్తువులు బహుమతులుగా పొందుతారు. వాహన యోగం కలుగుతుంది. తర్వాత రాశి సింహరాశి. ఈ రాశి వారు మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. సంతానంలో శుభవార్త వింటారు. ఇక తర్వాత రాశి కన్యారాశి. ఈ రాశి వారికి నిరుద్యోగ ప్రయత్నాలు వాయిదా పడతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇతరులతో వివాదాలకు వీలైనంత దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అవసరానికి చేతితో డబ్బు నిల్వ ఉండదు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు అందుకుంటారు. తర్వాత రాశి తులారాశి. ఇక ఈ రాశి వారు ఉద్యోగ విషయమై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. తల్లి తరపున బంధువులతో వివాదాలు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయ మార్గాలు మందగిస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. పాత మిత్రుల నుండి అందిన సమాచారం ఊరట కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో చికాకులు తప్పవు. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి గృహమున శుభకార్య విషయమైన ప్రస్తావన వస్తుంది. దీర్ఘకాలిక రుణ సమస్యల నుండి కొంతవరకు బయటపడతారు. వృత్తి ఉద్యోగాలలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. తరువాత రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు ఫలించవు. జీవిత భాగస్వామితో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం వలన తగిన విశ్రాంతి లభించదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులలో చికాకులు తప్పవు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. తర్వాత రాశి మకర రాశి. ఈ రాశివారు నూతన వ్యాపారాలు ప్రారంభించినచో లాభాలు అందుకుంటారు. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు అరుదైన అవకాశాలు అందుతాయి. సన్నిహితులతో గృహమున సంతోషంగా గడుపుతారు. చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శించడం మంచిది. ఇక తర్వాత రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఉద్యోగమున ఉన్నత అధికారుల నుండి ఒత్తిడి అధికమవుతుంది. నేత్ర అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు ఫలించవు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దూరపు బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. తర్వాత రాశి మీనరాశి. ఈ రాశివారు స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలు అందుకుంటారు. సంతాన వివాహ విషయమై గృహమున చర్చలు జరుగుతాయి. విలువైన వస్తు వాహనాలు బహుమతులుగా పొందుతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. నూతన వస్తు లాభాలు అందుకుంటారు. నిరుద్యోగుల కలలు ఫలిస్తాయి. సంతాన విషయంలో శుభవార్త వింటారు. ఇవి ఈరోజు రాశి ఫలితాలు. రేపటి రాశి ఫలితాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.